Praja T V Telugu news.
Times ఇవన్నీ ఆడపిల్లలు ఫేస్ చేయాలంటే ముందు మనకు సెల్ఫ్ డిఫెన్స్ రావాలి. అలాగే పిల్లలందరూ కూడా ఇవాళ అకాడమిక్ ఇయర్ రిజల్ట్స్ కూడా చెప్పడం జరిగింది. ట్వంటీ ఫైవ్ మెంబర్స్ వరకు ఐదు వందల మార్కులు పైగా వచ్చిన వచ్చాయని చెప్పారు. అందరికీ కంగ్రాచులేషన్స్. అలాగే ఇంకా ఎక్కువగా ఫైవ్ హండ్రెడ్ కంటే ఎక్కువ తెచ్చుకునే ప్రయత్నం అందరు పిల్లలు కూడా చేయండి. మంచిగా చదువుకొని మంచి స్టేజ్కి వెళ్ళి, ఈరోజు ఆడపిల్లలు ప్రతి రంగంలో ఉన్నారు. ఇవాళ ఒకప్పుడు పాలిటిక్స్ అంటే మగవాళ్ళే చేసేవాళ్ళు. ఇవాళ మనకు అసెంబ్లీలో ట్వంటీ వన్ మెంబర్స్ లేడీస్కి మనకు అసెంబ్లీలో అవకాశం ఇచ్చారు. ఇంకా కూడా అవకాశాలు పెరుగుతాయి. పిల్లలు అందరు కూడా చక్కగా చదువుకొని రేపు మంచి స్టేజ్కి వెళ్ళి పొలిటీషియన్స్ అయ్యో లేకపోతే డాక్టర్స్, ఇంజనీర్స్గా, పైలట్స్గా అందరూ అన్ని రంగాల్లో కూడా ఇవాళ ఆడపిల్లలు ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఉన్న పిల్లలందరూ కూడా మంచిగా చదువుకొని రేపు పెద్ద స్టేజ్కి వెళ్ళి అందరూ సొసైటీకి సేవ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చెప్తున్నాను, ఎవరికి ఎలాంటి ప్రాబ్లం వచ్చినా నేను కాన్స్టిట్యున్సీలోనే ఉన్నాను కాబట్టి ఏ టైంలో అయినా మీరు ఫోన్ చేయొచ్చు, లేదా ఇంటికి వస్తే మీ ప్రాబ్లమ్స్ ఎలాంటివైనా నేను సాల్వ్ చేసే ప్రయత్నం తప్పకుండా చేస్తాను.
అమ్మా అమ్మా. సత్తువ మచ్చిక చేసి నెత్తుటి చుక్కల చమురుగా పోసి.
విద్యను అభ్యసించుకునేదే కాకుండా వారి ఆరోగ్య విషయం గురించి కానీ, వారికి మంచి ఆహారం పెట్టే విషయంలో కానీ మరి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ గారు ఎంతో శ్రద్ధ తీసుకుంటున్నారు. మరి మధ్యాహ్నం భోజనం, అదేవిధంగా పొద్దున్నే రాగి జావా, ఇలాంటి మంచి ఆహారాన్ని ఇవ్వడం వల్ల విద్యార్థులకు సరైన పోషణతో శక్తి ఉంటుంది.
And parents support us at home. The best education can be achieved when parents and teachers work together. So in our school, five hundred eighty-three marks can got two students and uh, twenty-eight students got above five hundred marks in twenty twenty-five S S C public examinations. We are learning new things every day. Thank you for all our teachers for helping us to grow and parents who are my dear friends. Education is the passport for the future, and tomorrow belongs for those who were prepared for it today. Myself, Kumari Bandana, studying tenth standard. I am very happy to speak here about the Parent Teachers Meeting two point oh. I think this meeting is very helpful for teachers and parents to talk about our progress. The government is implementing as